నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. నేను నిన్న ఈవినింగ్ మహాశివరాత్రికి సంబంధించి పూజా కార్యక్రమాలు అయిపోయాక అనుకున్నా, బా ఎక్కడ శివరాత్రి జరుగుతుంటే ఏమీ జరగట్లేదు, అంతా చాలా బాగా జరుగుతుంది దేశవ్యాప్తంగా కూడా, ఒక మంచి పరిణామం స్టార్ట్ అయింది అని అనుకున్న కాసేపటి తర్వాత ఒక బిగ్ బ్రేకింగ్ అంటూ సోషల్ మీడియాలో ఒక వార్త అయితే వచ్చింది. అదేంటి అంటే, మహాశివరాత్రిని సెలబ్రేట్ చేసుకుంటున్నారు జార్ఖండ్లో ప్రజలు. దీంతో రాడికల్ ఇస్లామిక్ వాళ్ళు ఇచాక్, హజైరాబాద్ ఈ రెండు ఏరియాలలో కూడా భజన అలాగే కాషాయ జెండాలు పెట్టారని దాడి చేశారట. అసలు అర్థం కాని విషయం ఏంటి అని అంటే, ముస్లింలకు సంబంధించి రోడ్ల మీద వెళుతూ దాన్ని ఏదో అంటారు జులూసో జులూసో ఏదో, ఎక్కడా హిందువులు దాన్ని అడ్డుకోవడం కానీ, లేకపోతే మైకులు పెట్టి పెద్ద పెద్దగా ప్రార్థనలు వినిపిస్తున్నా కానీ, అయ్యో ఇలా చేస్తున్నారు, మా మత విశ్వాసానికి దెబ్బ తగులుతోంది, మాకు ప్రాబ్లం అవుతుంది అని చెప్పడం కానీ ఎక్కడా మనం చూడం. అలాగే క్రిస్టియన్స్కి సంబంధించి ఆదివారం వచ్చిందంటే చర్చిల దగ్గర మైకులు పెట్టి మా ప్రభువు తప్ప ఈ ప్రపంచాన్ని ఇంకెవ్వరూ కూడా శాంతి వైపు నడిపించలేరు, మా ప్రభుని నమ్ముకున్నోళ్ళే పుణ్యాత్ములు, లేకుంటే లేదు అంటూ మైకులు పెట్టినా ఆ చుట్టుపక్కల చాలా హిందువులు ఇల్లులు ఉంటాయి. కానీ వాళ్ళు ఎవ్వరు కూడా పెద్ద అబ్జెక్షన్ పెట్టర్లే, పోనీలే ఆదివారానికి కదా వాళ్ళ పని వాళ్ళు చేసుకొని పోతున్నారు. కానీ హిందువుల పండుగలు చేసుకోవడానికి వచ్చేసరికి ఈ ఇస్లామిక్ ఛాందస్స మూకలు చేసే పనిని ఏమనాలి? మెజారిటీలు మెజారిటీలు అంటూ హిందువులకు రావాల్సిన ఫలాలను రిజర్వేషన్ల పేరుతోటి మైనారిటీలు అని వీళ్ళకి అందిస్తున్నా కూడా ఇంకా ఎందుకు హిందూ ఆలయాల మీద హిందువుల మీద వీళ్ళకి అంత కోపం? కాషాయాన్ని చూస్తే ఎందుకు ఊగిపోతారు? భయమా? దీనికి సంబంధించిన వీడియోని సోషల్ మీడియాలో షేర్ చేశారు, మీకోసం ఒకసారి చూపిస్తా. కనిపిస్తుందా? రాళ్ళు వీళ్ళకి భలే దొరుకుతాయి రాళ్ళు అసలు, బైకులు తగలబెట్టడం. రైట్, దీన్ని ఇంతకంటే ఎక్కువ నేను స్క్రీన్ మీద ప్లే చేయలేను, because ఎందుకంటే ఎక్కువ ప్లే చేస్తే మనకు అలాంటి వాటికి సంబంధించి చూసినా అని కాపీ రైట్స్ వేస్తారు. ఒకసారి నేను ఒక నిమిషం వెయిట్ చేస్తాను, మా వాళ్ళు ఫుల్ స్క్రీన్ మీద ఈ వీడియోని ప్లే చేస్తారు. ఏవైతే మంట కానీ రాళ్ళు కానీ వీటికి సంబంధించి ఉన్నాయో బ్లర్ చేసి, ఎందుకంటే మనం సోషల్ మీడియాలో కొన్ని ప్రచారం చేసేటప్పుడు యాజ్ యూట్యూబ్ ఛానల్గా నేను కొన్ని విషయాల్ని డైరెక్ట్ చూపించకూడదు కాబట్టి ఒకసారి అయితే ఆ వీడియో చూసేయండి.
చూసారు కదా వీడియో, చాలా క్లియర్గా అర్థమైంది కదా మీకు. ఎందుకు రాళ్ళు అనేవి ఈ ఇస్లామిక్ ఛాందస మూకకు ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే చాలా పకడ్బందీగా హిందువుల పూజలు జరిగినా, హిందువుల ర్యాలీలు జరిగినా, హిందువులంతా ఏకమవుతున్నా మారణ హోమాన్ని సృష్టించాలి అని వీళ్ళు ముందే నిశ్చయించుకుంటున్నారా? అందుకే వీళ్ళ దగ్గరికి భారీ ఎత్తున రాళ్ళు కానీ పెట్రోల్ బాంబులు కానీ ఇలాంటివన్నీ కూడా రెడీగా ఉంటున్నాయా? దీని గురించి ఎవరు ప్రశ్నించరా? కాషాయ జెండాన్ని చూస్తే ఎందుకంత కంపరం పుట్టినట్టుగా భయపడుతున్నారు? సర్వే జనా సుఖినో భవంతు అంటూ మా పూజల్లో పూజలు చేస్తూ ఉంటామే, అందులో మీరు కూడా ఉంటారు కదా. అసలు మానవత్వం అనేదే లేదా? మిమ్మల్ని మనుషులు అనాలంటే కూడా అసహ్యంగా ఉంది. ఏమొస్తుంది? ఎదుటి వాళ్ళ రక్తం చూస్తేనో, ఎదుటి వాళ్ళ మీద దాడి చేస్తానో, ఎదుటి వాళ్ళ ధర్మం మీద దాడి చేస్తానో, ఆలయాల మీద దాడి చేస్తేనో ఏమొస్తుంది? మీరు కాని వాళ్ళంతా కాపీర్లే అంటే మీ తాత ముత్తాతలు అసలు ఎవరు? హా? రెండు వేల సంవత్సరాల క్రితం ఇస్లాం ఎక్కడుంది? రెండు వేల సంవత్సరాల క్రితం మీ పూర్వీకులంతా ఎవరు? ఏ రక్తం మీలో ఉంది? వాస్తవాలను తెలుసుకోకుండా ఈరోజు ఏ ధర్మం అయితే మీ పుట్టుకకు కారణమవుతుందో ఆ ధర్మం మీద దాడి చేస్తున్నారే, ఎంతవరకు సమంజసం? మిమ్మల్ని హిందువులు ఏమన్నా అంటున్నారా? లేకపోతే మీ ఇంటికి వచ్చి ప్రసాదాలు పెట్టి తినండి అంటున్నారా? మీ అమ్మాయిని ప్రేమ పేరుతో తీసుకెళ్లి పిల్లల్ని కానీ యంత్రంలాగా వాడి ఆ తర్వాత ముక్కలు ముక్కలుగా చంపేస్తున్నారా? లేకపోతే మీ పిల్లలను ఏమంటారు మంగళవారం శుక్రవారం గుళ్ళకు తీసుకెళ్లి మాదే గొప్పది కాబట్టి మీరు మతం మారండి అని ఎక్కడైనా చెప్తున్నారా?
ఏం చేస్తున్నారు? హా? ఏం చేస్తున్నారు అని హిందూ ఆలయాలకు సంబంధించి, హిందువుల పండుగలకు సంబంధించి ఇంత కక్ష మీకు? ఆలోచించండి. ఎదుటి మనిషి రక్తపాతాన్ని చూడాలి అని కోరుకుంటే అది నిజంగా అది నిజంగా మతం మానవత్వమా? అలా నేర్పే వాళ్ళు ఏమనాలి? నీతో పాటు నలుగురిని బ్రతికించగలిగితే నువ్వు గొప్ప, కానీ నీ కోసం నలుగురిని చంపగలిగితే నీకు ఆ మృగానికి తేడా ఏముంది? మృగమైనా ఆకలేస్తేనే దాడి చేస్తుంది. అంతకంటే దారుణంగా తయారైపోతున్నారే. మిమ్మల్ని ఎలా కట్టడి చేయాలి? మాట్లాడితే మేము మైనారిటీలం, మైనారిటీలం, మైనారిటీలం. ఎస్, నిజంగా చెప్పాలంటే భారతదేశంలో హిందువులే మైనారిటీలు. మమ్మల్ని ఎప్పుడుగో కులాలుగా విభజించారో అప్పుడు మేము మైనారిటీలుగా మారిపోయాం. నిజంగా ఈరోజు మెజారిటీలు కాబట్టే మీరు రాళ్ల దాడి చేయగలుగుతున్నారు, లేకపోతే సాఫ్రాన్ జెండాల్ని బీకగలుగుతున్నారు, ఆలయాల్లో విగ్రహాలను ధ్వంసం చేయగలుగుతున్నారు. మేము ఇంత మెజారిటీలాగా ఉన్నామే, ఏ రోజైనా మీ మసీదునో మీ చర్చినో ఏమైనా చేయగలిగామా? ఏమి చేయలేకపోయినప్పుడు మేము మెజారిటీలమా, మీరు మెజారిటీలా? తప్పు చేస్తున్న వాళ్ళు ఎవరైనా ప్రశ్నించాలి, తప్పును తప్పుగా చెప్పాలి. అదే ఈ ఛానల్ యొక్క ఉద్దేశం. నేను అడిగిన ప్రశ్నల్లో తప్పుందా, మీ ఆలోచనలో తప్పుందా? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్ అండి, ఛానల్లో వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది ఒక్కసారి చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం ద్వారా R Voice కుటుంబం మరింత పెద్దగా అవుతుంది. కంటెంట్ బాగుంది అనిపిస్తే షేర్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క లైక్ కూడా మన వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుందనే విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నాను. అలాగే R Voice ఛానల్కి ఆర్థికంగా చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టడం కోసం మేము పడే కష్టానికి సహాయంగా ఉంటుంది. సో are వాయిస్కి సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి, మీకు తోచిన సహాయం చేయొచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల ద్వారా కూడా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి WhatsApp ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.